హాయ్ అండి, welcome back to our channel lovegani all in one journey. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. మ్యాంగోస్ చూసారా? మ్యాంగోస్ లేనప్పుడు ఒక మామిడికాయ అన్న ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఉన్నప్పుడు ఏం చేసుకోవాలి ఇన్ని కాయలు అని అనిపిస్తుంది. మా ఇంటి పక్కన క్వార్టర్ వాళ్ళకి మామిడికాయ చెట్టు ఉందన్నమాట. వాళ్ళు మొన్న మామిడికాయలు తెంపితే ఇచ్చారు. కొన్ని అయితే దెబ్బ తగిలి పాడైపోయినాయి అండి. కింద పడేటప్పుడు దెబ్బ తగిలి పగిలిపోయినాయి కాయలు. మంచిగా ఉన్నాయి ఉంచి పాడైపోయినాయి తీసేసాను. అయితే ఈరోజు సండే ఈవినింగ్ వ్లాగ్ అనమాట. Evening four to night seven వరకు నా రొటీన్ అనేది చూపిస్తాను మీకు. ఈరోజు సండే కాబట్టి కొంచెం ఉంటుంది కదా పని ఇంట్లో, నాన్ వెజ్ అని అదని ఇదని, ఇంకా పనే సరిపోయింది మార్నింగ్. ఆ పైగా నాకు థర్డ్ డే అనమాట. ఈరోజు పారాయణ కూడా ఉండదు. మార్నింగ్ వ్లాగ్ అంతా చా మార్నింగ్ టైం అంతా చాలా గజిబిజిగా అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఫస్ట్ డే సెకండ్ డే ఎంత రిలాక్స్గా ఉంటామో థర్డ్ డే అంత పని ఉంటుంది. మరి నాకైతే అలా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఫస్ట్ డే సెకండ్ డే ఏమీ క్లీన్ చేసుకోవడానికి ఉండదు, పట్టుకోవడానికి ఉండదు కాబట్టి ఎక్కడవక్కడ అలా వదిలేసి ఒక సైడ్కి ఉంటాం కాబట్టి ఇంకా రెండు రోజులు నేనైతే చాలా ఓర్పు పేషెన్సీతో ఉంటానన్నమాట. వాటిని అలా చూసి కూడా ఏం చేయలేని పరిస్థితిలాగా అనిపిస్తుంది. ఇంకా మా పిల్లలు చూడాలి, చూపించాను కదా ఆల్రెడీ మీకు మా బట్టల అల్మారా ఎలా చేసేస్తారనేది ఇంతకుముందు లాస్ట్ మంత్ వీడియోలో చూపించాను. సేమ్ ఎవ్రీ మంత్ అదే సిచ్యువేషన్ అనమాట. నాకైతే కిచెన్ అయితే ఏదో కొంచెంలో కొంచెం వాళ్ళు రారు కాబట్టి నేను మెయింటైన్ చేసుకుంటాను. కానీ ఇక బట్టలు అల్మారా వచ్చేటప్పటికి ఫ్రంట్ రూము బొమ్మలు కానీ బుక్స్ అల్మార్ కానీ వచ్చేటప్పటికి చాలా క్లమ్జీగా చేసేస్తారనమాట. ఇంకా ఏం చేయలేని పరిస్థితి, ఇంకా ఏం చేస్తాము ఆ టైంలో, ఏం అనలేము కదా, ఇంకా అలా ఊరుకుంటాను. ఇక థర్డ్ డే స్నానం అయ్యి నా వరకు మొత్తం బెడ్షీట్స్ కానీ ఆ పిల్లో కవర్స్ అందరివి ఉతికేస్తానండి, నావనే కాదు అందరివి ఉతికేసిన తర్వాత స్నానం చేసి ఇల్లు మాప్ పెట్టి ఒక ట్రిప్ పసుపు నీళ్ళు అయితే మొత్తం కొట్టేస్తానమాట. అక్కడ వరకు కొంచెం క్లీన్ అవుతుంది, కొంచెం తృప్తిగా ఉంటుందన్న ఉద్దేశంతో. ఇంకా third day fourth day fifth day ఇంకా నేను చెప్పాను కదా దేవుడు మందిరం జోలికి కానీ బీరువా జోలికి కానీ అలాంటి వాటి దగ్గరికి అయితే వెళ్ళను అనమాట. ఇంకా నార్మల్గా ఇంకా తప్పదు కదా, ఇంకా మిగిలినవన్నీ ఎక్కడక్కడ సర్దుకోవడము. ఇంకా అందుకే థర్డ్ డే ఎక్కువ పని అయితే ఉంటుందన్నమాట నాకు. అలా థర్డ్ డే అయితే క్లీన్ చేసేసుకుంటాను. ఇక్కడికి వచ్చేటప్పటికి సండే ఈవినింగ్ కదా, ఆఫ్టర్నూన్ భోజనాలు చేసినవన్నీ అలా ఉండిపోయినవి. ఇంకా మిగిలిన కూర రైస్ ఆ రోజైతే నేను మార్నింగ్ రసము అయితే పెట్టాను. ఇది కర్బూజా అనమాట. ఈవినింగ్ పిల్లల కిందకి వెళ్ళినప్పుడు కట్ చేసి ఇస్తే తినేసి మిగిలినవి అలా వదిలేశారు. మార్నింగ్ నేను ఆలు మటన్ కర్రీ అయితే వండాను అనమాట. ఈరోజు షార్ట్ అప్లోడ్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే చూడండి. రసం పెట్టాను, అవి ఉన్నవి అవి మిగిలినవి ఖాళీ చేసి అలా పెట్టేసుకున్నాను నేనైతే. కర్రీ బంగాళదుంప వేసినా చాలా బాగుంటుందండి, మటన్లో చికెన్లో అలా వేస్తే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా అలా అన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇది పెరుగుదనమాట, మీగడ తీస్తాను కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టేసి ఖాళీ చేసిన గిన్నెలు మొత్తం అయితే కడిగేద్దామని పక్కన వేసేసుకున్నాను. అసలు ఈవినింగ్ టైంలో త్రీ థర్టీ దగ్గర నుంచి ఈవెన్ సిక్స్ వరకు కూడా కిచెన్లో అస్సలు ఉండలేకపోతున్నామండి. ఎంత చెమటలు, చాలా ఉమ్మ పెడుతుంది, ఉక్క పెట్టేస్తుంది, అసలు గాలి అనేది లేకుండా అయిపోతుంది. అటు చూస్తే ఎండ ఉండడం లేదు, ఇటు చూస్తే గాలి కూడా ఉండడం లేదంట, అలా ఉమ్మ తీసేస్తూ ఉంది. ఇంకా ఆ టైంలో కిచెన్లో పని అంటే మన వల్ల కాదు, కానీ ఇంకా తప్పదు కదా మనకి. ఇంకా అలా క్లీన్ చేసుకుని అయితే మొత్తం నేను ముందు వాటర్తో క్లీన్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుంటాను. అందులో ఉన్న గ్రేవీ కానీ ఇంకా ఎక్స్ట్రా డస్ట్ డస్ట్ ఏమన్నా ఉన్నా కానీ నేను అవన్నీ క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకుని అప్పుడు ఒక్కొక్కటి తోముకొని కింద షింక్లో అయితే వేసుకుంటాను అనమాట. అలా గిన్నెలు అనేవి మొత్తం క్లీన్ చేసేసుకుందాం అనుకున్నాను. వంట అవగానే కొన్ని క్లీన్ చేసేసానండి, అందుకే తక్కువగా ఉన్నాయి. ఓన్లీ ప్లేట్స్, వండిన గిన్నెలు ఖాళీ చేసేస్తాను కదా, మిగిలిన వండిన గిన్నెలు అవి ఉంటాయి. లేదంటే వంట చేసినప్పుడు కూడా టి వంట చేసినప్పుడే టిఫిన్ చేసినవి వంటకు సంబంధించినవి కడిగేస్తాను. ఆ రెండు కడగలేదంటే మాత్రం చాలా ఎక్కువైపోతాయి అన్నమాట, షింక్ కూడా సరిపోదు. చక్కగా మా అమ్మగారు వాళ్ళకి మా అత్తయ్య గారు వాళ్ళకైతే ఆ గిన్నెలన్నీ ఖాళీ ఖాళీ చేసేసుకుని తీసుకుని చుట్టూ వంటింట్లోంచి బయటకు వచ్చి బయట వాళ్ళకి సైడ్ ఉంటుందన్నమాట, ట్యాప్ దగ్గర అలా ప్లేస్ ఉంటుంది, అలా కింద వేసుకొని తోముకోవచ్చు అనమాట. అది ఇదివరకు అలా బాగుండేది. అలా అక్కడ నాకు అలా చేసినప్పుడు షింక్ ఉంటే బాగుండు, చక్కగా షింక్ దగ్గర కడిగేసుకోవచ్చు కదా, ఎంత బాగుంటుందో, టకటక అయిపోతాయి, ఇదంతా తిరగకుండా సరిపోతుంది కదా అనిపిస్తుంది. కానీ ఇప్పుడు షింక్ దగ్గర తోముతుంటే చిరాకు వస్తుంది, ఎక్కువ వంటలు వస్తూ నుంచుని తోమలేకపోతున్నాం బాబోయ్ అనిపిస్తుంది అనమాట. అయితే ఇక్కడ గిన్నెలన్నీ క్లీన్ చేసేసి ఇల్లు కూడా ఊడ్చి పైన ఉతికిన బెడ్షీట్లు అన్నీ తీసుకొచ్చాను, డోర్ మ్యాట్స్ అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పడేసాను. ఆ బియ్యం డబ్బా మా అత్తయ్య, మా డాడీ వాళ్ళ అక్క, మా మేనత్త ఇచ్చారనమాట మా మ్యారేజ్కి. అయితే ఈ మ్యాట్లన్నీ కూడా నేను ఈరోజు ఏనండి థర్డ్ డే, ఫిఫ్త్ డే మళ్ళీ ఒకసారి మాప్ పెట్టుకొచ్చేసి అప్పుడైతే వేస్తాను అనమాట. అప్పటి వరకు అలా వాషింగ్ మిషన్ మీద పెట్టేస్తాను. ఇంకా ఇవన్నీ మడతలు పెట్టేసి ఒక పక్కన పెట్టేస్తాను. మొత్తం అయితే వాడను అనమాట. ఏమన్నా అవసరమైతే మా పిల్లల వరకు తీసుకొని వాడుకుంటారు, కానీ దుప్పట్లు అలా కప్పుకోవడానికి అవైతే మొత్తం నేను మళ్ళీ ఫిఫ్త్ డే ఒకసారి మాప్ పెట్టుకొచ్చేసి పసుపు నీళ్ళు చేసేసి ఇల్లు మొత్తం నేను స్నానం చేసేసి అప్పుడు పిల్లో కవర్స్ కానీ డోర్ మ్యాట్స్ కానీ వేస్తాను. అప్పటి వరకు ఒక రెండు నైటీలు పెట్టుకుని పాత నైటీలు ఎంట్రన్స్లో గుమ్మం దగ్గర ఒకటి, వాష్రూమ్స్ దగ్గర ఒకటి వేస్తాను అనమాట. ఫిఫ్త్ డే వచ్చేటప్పటికి ఈ రెండు క్లీన్ చేసేసి మాప్ పెట్టేసి అప్పుడు ఆ డోర్ మ్యాట్స్ అనేవి వేస్తూ ఉంటాను అనమాట. ఎందుకో నాకు థర్డ్ డేనే వేయబుద్ధి అవ్వదు, యూజ్ చేయబుద్ధి అవ్వదు. ఫిఫ్త్ డే నుంచి అయితే ఇంకాస్త శుద్ధి అయిపోతుంది, అప్పటి నుంచి ఫ్రీ అన్నట్టుగా అనిపిస్తుంది మనసుకి. ఇంకా అలా తప్పదు కదా, మనం ఒక్కళ్ళమే ఉన్నప్పుడు ఎవరు సాయం లేనప్పుడు అవ్వదు. ఎవరన్నా సాయం ఉన్నట్టయితే ఐదు రోజులు కూర్చొని చక్కగా ఏవి టచ్ చేయకుండా చేసుకోవచ్చు. కానీ మనకు మనమే ఉండి, ఆ పైగా చిన్నపిల్లలు ఉంటే అస్సలు అవ్వదు కదా, వాళ్ళు దగ్గరికి రావడము, వాళ్ళకి చెప్పలేకపోవడము, వాళ్ళకి అర్థం కాదు, ఇవన్నీ కూడా చాలా చికాకుగా అనిపిస్తూ ఉంటుంది. అసలు మంత్ అయిపోతుందంటే మంత్ దగ్గరికి వస్తుందంటే ఏదో ఒక పెద్ద యుద్ధం వచ్చేస్తుందన్న భయం అయితే నాకు వస్తుంది. మీకు ఎలా ఉంటుందో మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఇంటి దగ్గర ముగ్గురు నలుగురు ఉన్నామన్నమాట. మా అందరిది రొటేట్ అవుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఇద్దరి ప్యారలర్గా కలుస్తూ ఉంటాయి ఇద్దరిద్దరివి, లేదంటే సంబంధం లేకుండా ఒకరి తర్వాత ఒకళ్ళు అలా వస్తూ ఉంటాయి అన్నమాట. అవి కూడా చెప్పుకుంటాం అంతే కదా, ఇంటి దగ్గర ఉంటే ఎవరికైనా అది కామన్ అనమాట, మన తోటి వాళ్ళు ఉంటే. సో అలా మేము చెప్పుకుంటూ ఉంటాము. అప్పుడు అనిపిస్తూ ఉంటుంది, అబ్బా ఆవిడ గారిది అయిపోయింది చక్కగా హ్యాపీ వన్ మంత్ మనది వస్తుంది ఎప్పుడు వస్తుందో అని అయితే అనిపిస్తుంది నాకైతే. అలా ఎవరన్నా థర్డ్ డే ఫోర్త్ డే అని చెప్పారంటే నాకు భలే అబ్బా వాళ్ళకి అయిపోయింది ఈ మంత్ గోల ఉండదు ఇంకా అని అయితే అనిపిస్తుంది అనమాట. నాది అయిపోయినప్పుడు నాకు అంత అనిపించదు, ఎందుకంటే అయిపోయింది అన్న సాటిస్ఫాక్షన్ రెండు మూడు రోజులు ఉన్నా కొన్ని రోజులు గడిచినాక మళ్ళీ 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 వచ్చేస్తుంది మళ్ళీ వచ్చేస్తుంది అనిపిస్తుంది. ఈలోపు ఎవరిదన్నా తెలిస్తే అబ్బా వాళ్ళది అయిపోయింది కదా అని అయితే అనిపిస్తుంది. ఇది మనకి మంత్లీ మంత్లీ తిరిగే చక్రమేనమాట, తప్పదు కదా. అయితే ఈరోజు థర్డ్ డే ఫోర్త్ డే కాబట్టి పారాయణ అనేది ఉండదు బాబాది. మనము ఫిఫ్త్ డే నుంచి పారాయణ అనేది చేసుకుంటాను అనమాట. అప్పటి నుంచి పారాయణ పారాయణ వల్ల కలిగే ఫలితాలు కానీ అసలు ఎందుకు చేయాలి ఏంటి అనే విషయాలు కూడా మీకు నేను చెప్తాను అనమాట. ఇంకా అలా అయితే నేను బట్టలు మొత్తం మడతేస్తున్నాను. మా పిల్లలు బయట ఆడుకుంటున్నారు, ఆ విండోలో నుంచి చూస్తాను అనమాట, ఉన్నారా లేదా, ఇటన్నా వెళ్ళిపోయారా లేకపోతే కొట్టుకుంటున్నారా ఏంటా అనేది నేను ఆ విండోలో నుంచి అయితే చూస్తాను. చూస్తూ నేను పని చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు కిచెన్లో పని చేసుకున్నా కానీ ఒకటి పదిసార్లు వచ్చి చూస్తూ ఉంటాను అనమాట. అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటారు, లేదంటే వాళ్ళిద్దరే పిల్లలు ఇద్దరే పోటీ పడిపోయి, మా బాబు అయితే వాడేజ్ వాళ్ళతో ఆడుకుంటాడు, పాపతో ఆడడు. పాప ఏమో అమ్మ అన్నయ్య నాతో ఆడటం లేదమ్మా అని చెప్పని కింద నుంచి అరిచేస్తుంది, పెద్ద పెద్దగా కేకలు పెట్టేస్తుంది. అసలు కొత్త వాళ్ళు అయితే ఏంటో అయిపోయిందని కంగారు పడిపోతారనమాట, అలా అరుస్తుంది. అందుకే మధ్య మధ్యలో చూసుకుంటూ ఉంటాను. ఇటు వచ్చి పైన దాక్కుందనమాట మా పాప. అదేంటి హైడ్ అండ్ సీక్ ఆడుకుంటున్నారు, వచ్చి మేడపైకి ఎక్కి దాక్కుంది, ఎంత పిలిచినా వెళ్ళట్లేదు అనమాట. అందుకే మా బాబు కోపం వచ్చి బుద్ధుందా నీకు ఎక్కడ దాక్కుంటారు అని చెప్పనేసి తిట్టి తీసుకెళ్తున్నాడు అనమాట. ఇంకా నేనే కేకలేసి కిందకు వచ్చాను, మా ఇటు వచ్చేసాను, మళ్ళీ కిందకి వెళ్ళి ఆడుకుంటున్నారు. ఇలా ఎక్కడెక్కడ మొత్తం అయితే క్లీన్ చేసుకొచ్చేసాను అనమాట. ఇంకా ఈ బట్టలు అన్నీ సర్దేసి ఇవన్నీ మడత పెట్టినవన్నీ ఒక సైడ్కి అయితే పెట్టేస్తాను, ఫిఫ్త్ డే వేస్తాను. ఇంకా ఈవినింగ్ వచ్చేటప్పటికి నైట్ ఇంక పిల్లలు ఆడుకుని వస్తారు, వాళ్ళకి స్నానాలు చేయించడము. నెక్స్ట్ ఇంకా రైస్ పెట్టాలండి. రైస్ పెట్టేస్తే కర్రీ రసము ఉన్నాయి కాబట్టి ఇంకా ప్రాబ్లం అయితే లేదు. లంచ్ చే డిన్నర్ చేసేసి ఇంకా యాజ్ యూజువల్ ఇంకా పడుకోవడమేనమాట. ఇంకా బెడ్షీట్స్ నేను సమ్మరే కాబట్టి కొంచెం కూలరు అంటే క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు కూలర్ కూడా ఇంకా చల్లగా గాలి వస్తుందని చెప్పనేసి పల్చటివి బెడ్షీట్స్ అయితే ఉంచుతాను. అదే రైనీ సీజన్ వింటర్ అయితే కొంచెం మందపైవి తీస్తానన్నమాట. అవి తీసినప్పుడు ఇవి ఉతికి పెట్టేస్తాను, ఇవి తీసినప్పుడు అవి ఉతికి పెట్టేస్తాను అనమాట. ఎటుగా మొత్తం వాడితే పాడైపోతాయి కదా అని చెప్పనేసి అయితే అలా మారుస్తూ ఉంటాను. ఎందుకైనా ఇప్పుడు సమ్మర్లో మనకు అంత మందం దుప్పట్లు అవి అవసరం ఉండదు కదా, ఉక్కబోస్తుంది ఎక్కువ, ఇవి యూజ్ చేయం కాబట్టి ఇవైతే చేస్తాను. చూసారా వాళ్ళు కొట్టేసుకుంటున్నారు కింద, అలా చూసి కేకలేస్తూ ఉండాలి ఎప్పటికప్పుడు వాళ్ళని, లేదంటే గొడవ అయిపోతుంది కింద.
అందుకే మధ్య మధ్యలో చూస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఈ బెడ్షీట్స్ ఇవన్నీ మడత పెట్టేసి ఒక సైడ్కి అయితే పెట్టి నార్మల్ బట్టలు అయితే అలమార్లో సర్దేస్తాను అనమాట. ఇదండి ఈరోజు వీడియో. వీడియో చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయడం లేదు. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. వీడియో ఎలా అనిపించింది, ఇంకా ఏమేం చెప్పుకోవాలి మోటివేషన్ అనే విషయాలు మీరు నాకు కమెంట్ సెక్షన్లో చేస్తే కమెంట్ చేస్తే మనం దాని గురించి డిస్కస్ చేసుకుందాము. ఓకేనా? ఇది ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ రేపు వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ బాయ్.